దేశంలో ఎన్ని పార్టీలున్నా ప్రత్యేక సిద్ధాంతాలతో ప్రజలకు సేవలందిస్తున్న ఏకైక పార్టీ BJP అని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లాలో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్న ఆయన కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. BJP అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అంతర్జాతీయ కమిటీలలో భారత్ ప్రత్యేకత సాధించుకుందని తెలిపారు. దేశంలోని పార్టీలన్నీ స్వలాభం కోసం పనిచేస్తే BJP మాత్రం దేశహితం, సమాజహితం కోసం పనిచేస్తుందని కొండా విశ్వేశ్వరరెడ్డి ఉద్ఘాటించారు.
పొలిటికల్ పార్టీ అంటే ఓ పార్టీకి ఓ సిద్ధాంతం ఉండాలి. కమ్యూనిస్ట్ ఉన్నారు, కాంగ్రెస్ ఉన్నది, టీఆర్ఎస్, బీఆర్ఎస్ ఉన్నది, తెలుగుదేశం ఉన్నది, ఎన్నో పార్టీలు ఉన్నాయి. మన BJP పార్టీ ఉంది. ఆ పార్టీల సిద్ధాంతం ఏంటి? మన పార్టీకి ఒక సిద్ధాంతం ఉంది, అదేంటంటే జాతీయవాదం. అంతర్జాతీయ కమిటీలలో అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్ మనం ఉన్నాం, అందులో ఉన్నాం. మన బ్రిక్స్ అనే ఓ అంతర్జాతీయ కమిటీ, వీళ్ళందరూ కలిసి ఒకటి ఉన్నాం. మన భారతదేశంలో మళ్ళీ 1000 ఏళ్ల కింద ఉన్నట్టు మళ్ళీ నంబర్ 1 అవుతుంది ప్రతి దేశం తెలుసు. అందుకే ఎన్నో కుట్రలు అవుతున్నాయి. మొన్న బంగ్లాదేశ్ లో అయింది, ఇంకా పాకిస్తాన్ లో చైనా పాత్ర ఉందంటారు, శ్రీలంకలో చైనా పాత్ర. అందరు కూడా భారతదేశము ఎదుగొద్దు అని వాళ్ళు ముంగట్టుపోతున్నారు.